రెవెన్యూ గ్రామ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయం నియోజకవర్గం Telugu Desam party incharge N Raghavendra Reddy Y C P నాయకులు కబ్జాకు గురైన దేవుని ఇనాం భూమి వందల ఎకరాలను కబ్జా నాయకుల నుంచి విడిపించి వారికి చట్టపరమైన శిక్ష వేయించే బాధ్యత నాదే. టీడీపీ ఇన్ఛార్జ్ వైసీపీ ప్రభుత్వం చేయించిన రీసర్వే ఒక బూటకం, అది జగన్ నాటకం. మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం కందుకూరు గ్రామంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులో భాగంగా నిర్వహించే గ్రామ సభలో పాల్గొన్న మంత్రాలయం నియోజకవర్గ Telugu Desam party incharge N Raghavendra Reddy, M R O Muthureddy, Pallepadu Ramireddy, Tovi Ramakrishna, Nadigineni Ayyanna. అనంతరం రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ కందుకూరు మరియు కడదొడ్డి గ్రామాలలో దేవుని ఇనాం వందల ఎకరాల్లో కబ్జా చేసిన వైసీపీ నాయకులను వదిలే ప్రసక్తే లేదని సభముఖంగా తెలియజేశారు.
అధికారులకు, పత్రికా విలేకరులకు, విఆర్ఓలకు, పోలీస్ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్యాక్రతం అంటే ఇదే గ్రామంలో దేవుళ్ళ పొలాన్ని కబ్జాలు కూడా చేసినారు. దేవుని పొల దేవుని పేరు తీసి వైసీపీ నాయకుల పేర్లు కూడా ఎక్కించుకోవడం జరిగింది. ఇవన్నీ అంటే మన గ్రామంలో ఈ సమస్య, ఇంకో గ్రామంలో గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే ఈరోజు ఆన్లైన్లో తీసేయాల పేరంటే పొద్దున్న పేరు సాయంకాలం ఉండదు, మళ్ళా ఆ పేరు ఎక్కించుకొని వస్తే ఖచ్చితంగా క్లియర్ చేస్తామని చెప్పి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. మీరు ఇప్పుడు కొంతమంది మన గ్రామాల్లో వలసలు పోయినారు. కొంచెం అధికారులకు కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు ఈ సమస్య ఈ ఊర్లో అయిపోయింది కదా, రేపు ఆ ఊర్లో ఉంటాం, మళ్ళీ ఈ ఊరిలో వచ్చి ఆ ఊర్లో వేయకూడదు అనుకోకుండా ఈ ఊరిలో ఆ ఊరికి వచ్చినా ఏదైతే రిక్వెస్ట్ ఇస్తారో వాళ్ళన్నీ అప్లికేషన్లు తీసుకొని, కొంతమంది గ్రామాల్లో లేరు కాబట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్లు వేరే గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరిగితే ఆ గ్రామాల్లో కూడా పోయి మన అర్జీలు ఇవ్వడానికి వాళ్ళకి వెసులుబాటు కల్పించాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా రెవెన్యూ ఇది మన ఇదే గ్రామంలో కందుకూరులో సర్వే నెంబర్ పదకొండు బై వన్ నాలుగు ఎకరాల యాభై ఐదు సెంట్లు. ఇది కూడా దేవుని పొలమే. ఈరోజు దేవుని పొలం కాకుండా ఆ నాయకుల పేర్లు ఎక్కించుకున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా పదకొండు సర్వే నెంబర్ పదకొండు పద్నాలుగు తొమ్మిది ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు, సర్వే నెంబర్ డెబ్బై ఏడు పన్నెండు తొంభై మూడు, సర్వే నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది, సర్వే నెంబర్ మూడు వందల ముప్పై మూడు ఎనిమిది పాయింట్ ఎనభై మూడు, సర్వే నెంబర్ నూట నాలుగు రెండు పాయింట్ పన్నెండు, సర్వే నెంబర్ యాభై ఆరు నాలుగు పాయింట్ యాభై. ఇదే దేవుని వినా ఇనాము పక్క గ్రామాల్లో కూడా ఉంది. కామందొడ్డిలో సర్వే నెంబర్ తొంభై ఆరు మూడు పాయింట్ ముప్పై తొమ్మిది, కడదొడ్డిలో సర్వే నెంబర్ యాభై ఒకటి నాలుగు పాయింట్ అరవై ఎనిమిది, చిరుతనగల్లులో సర్వే నెంబర్ పదమూడు బై ఏ నాలుగు పాయింట్ ఏడు రెండు, సర్వే నెంబర్ పదమూడు బై సి రెండు పాయింట్ ఐదు ఒకటి, జంపాపురంలో సర్వే నెంబర్ ఇరవై ఆరు మూడు పాయింట్ ఆరు మూడు. ఇవన్నీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన దేవుని ఇనాం. ఈ గ్రామానికి సంబంధించిన దేవుని ఇనాం గతంలో ఉండేది. ఈ రోజు నాయకుల చేతిలోకి పోయింది ఈ సర్వే నెంబర్లు. ఈ ఇది కరెక్ట్ మనం చేస్తేనే రెవెన్యూ సదస్సుకు అనేది వాల్యూ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి ఇవన్నీ కూడా మీరు తొందరలో ఎంక్వైరీ చేసి ఎవరెవరు ఏ సర్వే నెంబర్లు, నేను చెప్పిన సర్వే నెంబర్లో ఎవరెవరు కబ్జాలో ఉన్నారో ఇవన్నీ నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. కాబట్టి ఇలాంటి గ్రామాల్లో కూడా మొన్న రీసర్వే చేసినారు. నలుగురు అన్నదమ్ములు ఉంటే సరే పక్కన పొరంపోగు ఉంటుంది. ఆ పొరంపోగులో ఐదు ఐదు మంది అన్నదమ్ములు ఉంటే నలుగురు ఒరిజినల్ పట్టా భూమిలో ఉంటాం. సరే మనదే కదా అని చెప్పేసి పొరపాటుతో ఆ రోజు భాగాలు కొట్టుకొని ఆ పక్క నుండి అర్ధం ఎకరో ఎకరో కలుపుకుంటాం మనం. రీసర్వేలో కొన్ని గ్రామాల్లో ఆ పొలాన్ని కూడా ఇది కూడా నీదే అని చెప్పేసి ఆడ నలుగురు అన్నదమ్ములు ఉన్న ఒరిజినల్ ల్యాండ్ని నలుగురు అన్నదమ్ములకి ఎక్కించి నీకు భూమి లేదని చెప్పేయడం జరిగింది రీసర్వేలో. ఇలాంటి పొరపాట్లు కూడా చాలా జరిగాయి. ఇవన్నీ కూడా పరిష్కరించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అదేవిధంగా.